Welcome to Telugu Bhoomi news.
ఈరోజు మా హక్కులు సాధించుకునే కొరకని వచ్చిన ప్రతి అక్క చెల్లెళ్లకు, ఒక అందరు కార్మికులందరికీ నేను ఒక ఎఫ్ఐ పెద్ద మనుషులు వచ్చి కొబ్బరికాయలు కొట్టాలని కోరుచున్నాం. అదేవిధంగా ఎదురు డబ్బులు మన హక్కులు మనం సాధించుకున్న కొరకని ఇంత ఎండగొట్టిన అందరం ఈ మనం పాల్గొన్నందుకు ప్రతి కార్మికునికి నేను అమాలి. తర్వాత కార్యక్రమం అంతా మా గౌరవ అధ్యక్షుడు పింగిలి రమేష్ అన్న మాట్లాడతారు.
చేసి మన జాతీయ గీతం కళాకారుడు భరత్, మత్త దేవేందర్ అన్న ఇద్దరు పాట పాడతారు. మంచిగా అందరూ జెండాకు సైల్యూట్ చేసి, పిడికిలెత్తి సైల్యూట్ చేసి పాట పాడవలసిందిగా కార్మికులందరికీ సుధా కోరుతున్నాం. ఓకేనా? అందరు పిడికిలెత్తి పాట, ఓ అరుణ పతాకం అనే మన జాతీయ గీతం, కార్మిక వర్గానికి చెందినటువంటి జాతీయ గీతం ప్రతి ఒక్కరు పాడాలి. మరి కొద్దిగా ఎడల్పుగా నిలబడాలి ప్లీజ్. కొద్దిగా ఎవరికి వాళ్ళు మంచిగా నిలబడితే, జెండా ఎత్తినాక ఒక్క నిమిషం ఎడల్పు నిలబడండి, మౌనం పాటించి జాతీయ గీతం పాడదాం. అమరవీరులకు నివాళులు. ఇప్పుడు
ప్రపంచ కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
కార్మికులారా!
ఏకంగా అండి.
ప్రపంచ కార్మికులారా! ప్రపంచ కార్మికులారా! May Day!
జిందాబాద్.
May Day! May Day! జిందాబాద్, జిందాబాద్!
కొద్దిగా.
జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! ప్రపంచ కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికులారా!
ఏకంగా అండి.
ప్రపంచ కార్మికులారా!
ఏకంగా అండి. కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను.
చైర్మన్గా రమేష్ అన్న, వైస్ చైర్మన్గా నేనున్నప్పుడే ఇద్దరం కలిసికట్టుగా ఏ పని అయినా చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చెరో పార్టీలు ఉన్నా, నేను కాంగ్రెస్ మండల అధ్యక్షుడినైనా కానీ ప్రతిరోజు హమాలి, దాడువాయి అంతా ఎవరి విషయంలో కలిసి పనిచేస్తాం. ఇవాళ వస్తా రేట్ల విషయంలో రమేష్ అన్న సలహా తీసుకుంటూ నాతో సాధ్యమైనంత వరకు ఖచ్చితంగా వారం రోజులలో అన్ని రేట్లు తెంపిన, అలా ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరు ఏం మాట్లాడినా బాజాబ్తా 10 సంవత్సరాల నుంచి నేను హమాలి దాడువాయిలు అందరికీ వ్యక్తిగతంగా అందరి మనసులో ఉన్న రమేష్ అన్న మేము అందరం ఉన్నాం. ఇప్పుడు సోమరాజ్ అన్న మాట్లాడతాడు.
2019లో మన హక్కులు పోయినాయి. 200 సంవత్సరాలు మనం భరించలే, దాన్ని విజయలే. ఇవాళ చట్టాలు చేసిర్రు. ఇక్కడ కనుక వేరే ప్రభుత్వం మారితే ఆ చట్టాలు అమల్లోకి వస్తాయి. 44 చట్టాలు 4 కోడ్లుగా చేసిర్రు. 12 గంటల పని విధానం మనం మునుపటి లెక్క 8 గంటలకు 10 గంటలకు వస్తే నడవది. ఇలా గ్రూపులో పెట్టిన నేను గవర్నమెంట్ ఇచ్చిన సర్కులరు చట్టాలు మొత్తం మీరు చదవండి, గ్రూపులలో ఉన్నాయి, వీటిని అధ్యయనం చేయండి. ఎందుకు అంటే 12 గంటలు ఇక్కడ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి అనుకూలంగా ఏది వచ్చినా భారతదేశంలో ఉన్న కార్మిక సంఘాలన్నీ పిలుపునిచ్చినాయి. టోటల్గా ఆ 20 తారీఖు రోజు చూస్తే మన జమ్మికుంటలో ఇదే పద్ధతులల్లా అదే 8 గంటల పని విధానం కావాలి, ఆ 44 చట్టాలు పాతయే ఉండాలి అనే దాని మీద మనం 20 తారీఖు రోజు కంపల్సరీ అందరు అనుకొని కంపల్సరీ ఇట్లా ఇవ్వాల లెక్క మళ్ళీ ర్యాలీ తీయాలి మోతులగూడెం నుంచి గాంధీ చౌక్ వరకు. కంపల్సరీ అట్లా చేస్తేనే మన హక్కులు ఆగుతాయి. లేకపోతే ఇంకో సంవత్సరంలో దబ్బున ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అటో ఇటో అయిందనుకో ఇంకెవడన్నా వస్తే వీటిని అమలు చేస్తాడు. కంపల్సరీ వాళ్ళకు వీళ్ళకి కరెక్ట్ లేదు కాబట్టి చేస్తలేరు. బీజేపీ రాష్ట్రాలు ఉన్న కాడ 12 గంటల పని విధానం కంపల్సరీ అమలు చేస్తున్నాయి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటి, హమాలీ వెల్ఫేర్ బోర్డు కావాలని కాంగ్రెస్ గవర్నమెంట్ తోటి రేవంత్ రెడ్డి తోటి కలిసి మేనిఫెస్టోలో పెట్టించినాం. ఒక 20 ఇండిపెండెంట్ సంఘాలు రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా ఆల్రెడీ బోర్డుకు విధి విధానాలు ఖరారు చేసిర్రు. ఇవాళ మేడే ప్రకటించేది ఉండే. ఇవాళ 2 బోర్డులు, ఒకటి డొమెస్టిక్ వర్కర్స్ అంటే ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకు ఒక బోర్డు ఏర్పాటు చేస్తారు ఇవాళ.
వర్కర్స్ యూనియన్ ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల వల్ల ఇవాళ 25 సంవత్సరాలుగా సుదీర్ఘంగా రాజకీయాల్లో కొనసాగడానికి ఒక వందలాది కోట్ల రూపాయల పెట్టుబడితో సమానం. నా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, కానీ కార్మికుల యొక్క శక్తి ఇవాళ కోట్ల రూపాయల శక్తి ఇవాళ రాజకీయంగా నన్ను ముందుకు నడుపుతున్నందుకు ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి గతంలో ఏదైతే 2006-7 ప్రాంతంలో మీకు నాయకత్వం వహించినాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా రేట్ల విషయంలో మా అక్క ఎల్లల రేట్లు కావచ్చు, మా హమాలీ వర్కర్స్ యూనియన్ల రేట్లు కావచ్చు, అద్భుతమైనటువంటి ప్రక్రియలో ఒక్కడికి 4 సార్లు రాత్రి 12-1 గంటల దాకా కూడా కూర్చుండబెట్టి కూడా మరి మంచి రేట్లు ఇప్పించినటువంటి సంగతి ప్రతి ఒక్క కార్మికునికి తెలుసు, అవునా కాదా? మరి అలాంటి రోజుల నుంచి రోజు రోజుకు దిగజారిపోతున్నటువంటి మన సంఘం, విచ్ఛిన్నం అయిపోతున్నటువంటి మన సంఘం మరొకసారి గుండెల మీద చేసుకొని పునర్సమీక్షించుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాం. మరి అదేవిధంగా నేను మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్ననాడు సర్పంచ్గా 2001లో ఉన్నటువంటి సందర్భంలో రైతుల దగ్గర ఏదైతే తరుగుల పేరుతోని యాజమాన్యాలు కావచ్చు, ఇతరత్ర వ్యవస్థలు కావచ్చు, తరుగులతో రైతులను దోపిడీ చేస్తారనేటువంటి ఉద్దేశంతో అనేక రిప్రజెంటేషన్లు ఇచ్చినటువంటి సందర్భాన్ని మార్కెట్ చైర్మన్ అయిన తర్వాత నాకు ఒక అవకాశం వస్తే మరి రైతుల యొక్క తరుగుల్లో తప్పనిసరిగా ఆ తరుగులు తొలగించాలని చెప్పి కొన్ని నెలల పాటు సమ్మె జరిపి, కథ జరిపి రైతులతో కూర్చొని మరి ఇవాళ రైతాంగానికి కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 18-20 మండలాల రైతాంగానికి కూడా పూర్తి స్థాయిలో తరుగులు తొలగించడంలో మన హమాలీ కార్మికుల పాత్ర ప్రధానంగా ఉన్నది. ఆ హమాలీ కార్మికులు రైతులు కూడా మన బిడ్డలే, ఖచ్చితంగా వారి తరుగులు తొలగించాలని చెప్పి ఇవాళ ప్రతి సంవత్సరం రైతాంగానికి ఒక 18-20 కోట్ల రూపాయలు రైతాంగానికి మేలు చేసినటువంటి సందర్భంలో కూడా అప్పుడు చివరిగా అర్తిదారులైనటువంటి మన